దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించువారు పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారై ఉంటారు. శక్తిని నువ్వు ఆశ్రయించకపోతే దేవుడు ఏం చేస్తాడు? దేవుడు అనుగ్రహించేటువంటి ఆ విశ్వాసాన్ని, ఆ దేవుడు అనుగ్రహించే ఆ శక్తిని స్వతంత్రించుకునే విశ్వాసం అనే పాత్ర నువ్వు కోల్పోతే దేవుడు ఏం చేస్తాడు? కాబట్టి విశ్వసించు వాని విషయంలో దేవుడు ఎంతటి కార్యాన్నైనా చేస్తాడు. అసాధ్యమన్నది లేని వ్యక్తులు ఇద్దరు. ఒకటి దేవుడైతే, రెండవది ఆయనను పరిపూర్ణంగా నమ్మేవాడు. దేవునికి అసాధ్యమైనది లేదు. ఏదైనా ఏ కార్యమైనా దేవుడు సాధించగలడు. ఒక పాపం, అబద్ధం, దుర్మార్గం అనే విషయాలు నెగిటివ్ సంగతులు పక్కన పెడితే పాజిటివ్ సంగతులు అన్నీ దేవుడు చేయగలడు. ఆయనకు అసాధ్యమైంది లేదు. అసాధ్యమైనది లేనివాడు దేవుడు. ఇక రెండోవాడు ఎవరు అంటే మానవుడు. ఎవరా మానవుడు అంటే ఆ దేవుణ్ణి నమ్మేవాడు. హల్లెలూయా. విశ్వాసంలో పరిమాణం ఉందండి. ఎవరి పరిమాణం చొప్పున వారికి. కొంతమందికి కొంచెం విశ్వాసం ఉంటుంది, కొద్ది కార్యాలు చూడగలుగుతాడు. ఒక కొండ లేచి అవతల పడాలి అంటే కొండను పెకలించగలిగేది పరిపూర్ణ విశ్వాసం అన్నాడు. అక్కడ పరిపూర్ణ విశ్వాసం అని వాడాడంటే విశ్వాసములో స్థాయిలు ఉన్నాయి అని అర్థం. అందరికీ ఒకే విశ్వాసం లేదు. విశ్వాసం అనే దానిలో అందరూ ఒకే అంతస్తులో లేరు. ఓకే, నువ్వు ఎంతగా విశ్వసించి దేవుని దగ్గర నిలవగలుగుతావో అంతగా దేవుని దగ్గర పొందగలుగుతావు. నువ్వు అర లీటర్ బాటిల్ తీసుకెళ్ళి దేవుని ముందు నిలిచి దేవా దీన్ని నింపంటే అర లీటరే వస్తుంది, కానీ 2 లీటర్లు వచ్చిద్దే? నీ పాత్ర సైజ్ ఎంత? అర లీటరు. 5 లీటర్ల పాత్ర నువ్వు తీసుకెళ్ళి దేవుని ముందు నిలబడు, 5 లీటర్లు నింపుతాడు. 100 లీటర్ల క్యాన్ తీసుకెళ్ళి నిలబడు దేవుని ముందు, 100 లీటర్లు నింపుతాడు. కానీ అందరూ ఒకే పాత్ర తీసుకెళ్ళరు. ఒక్కొక్కళ్ళ పాత్ర ఒక్కో సైజులో ఉంటుంది, దాని ఫలితాలు కూడా అంతే ఉంటాయి. Praise the lord. ఇంత నీరసంగా ఉన్నారు ఏందండి? మీకు విశ్వాసం డౌన్ అయింది ఏంది? చెప్పండి మరి గట్టిగా, ఇంకొంచెం గట్టిగా చెప్పండి అమ్మా. అప్పుడెప్పుడో అద్భుతాలు చేయటం కాదు, ఇప్పుడు కూడా దేవుడు చేయగలడు. అప్పుడెప్పుడో భక్తుల ప్రార్థనలకు జవాబులు ఇచ్చి గొప్ప కార్యాలు చేయటం కాదు, ఇప్పుడు కూడా చేయగలడు, చేస్తున్నాడు, చేస్తూనే ఉంటాడు రెండవ రాకడ వరకు. అందులో మార్పే ఉండదు. భక్తులు మారారు కానీ ప్రభువు మారలేదు. భక్తులు మార్పు చెందారు కానీ యేసయ్య మారలేదు, మారడు కూడా. ఆయన శక్తి ఎప్పుడూ తక్కువ కాదు.
కాబట్టి ఎందుకన్నాడు నీవు స్వస్థత పొందగోరుచున్నావా అని ఎందుకన్నాడంటే, అతన్ని స్వస్థపరిచే శక్తి ప్రభు పంపుతాడు అతని మీదికి, కానీ దాన్ని స్వతంత్రించుకోవడానికి విశ్వాసం అనే పాత్ర వాని దగ్గర ఉండాలి. ఓ సంవత్సరం ప్రార్థన చేసి ఒక అంశాన్ని గురించి జవాబు రాకపోతే నిరుత్సాహం వచ్చి, 2 ఏళ్లకి ఇంకా నిరుత్సాహం వచ్చి, 3 ఏళ్లకి అసలు వదిలేస్తాం. ఆ విషయాన్ని గురించి ప్రార్థన చేయటమే మానేస్తాం. ఆ సంగతి ఇక నిరీక్షణే పోతుంది మనకి. కానీ వీడు గొప్పతనం చూడండి, 38 సంవత్సరాలైనా ఆ నిరీక్షణ మాత్రం పోలా, నేను బాగుపడతానన్న నమ్మిక మాత్రం వాళ్ళలో నుండి తొలగిపోలా. కొద్ది కాలం, కొద్ది రోజులు ప్రతికూల పరిస్థితులు వచ్చి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం కలిగితే విశ్వాసులు కూడా అవిశ్వాసుల్లాగా మాట్లాడతారు. నా జీవితం ఇంతే, ఇక నాకు మార్పు లేదు, నా బ్రతుకు ఇంతే తెల్లారేటట్టుంది, ఇక నా లైఫ్ ఇంతేలే, ఇక ఇది ఇంతేలే అనే మాటలు మాట్లాడతారు. 38 సంవత్సరాలు వచ్చిన ఏది తన జబ్బు వచ్చి, అతని వయసు ఎంత ఉందో, ఏ వయసులో వచ్చిందో, నాకు తెలిసి ఒక 22 ఏళ్ల వయసులో వచ్చి ఉంటే సమస్య, 22 38 60, అవునా? ఒకవేళ 32 ఏళ్ల వయసులో వచ్చి ఉంటే 32 38 70. Praise the lord. మరి ఏ వయసులో వచ్చిందో మొత్తానికైతే ఒకటి మాత్రం ఖాయం, అతడు పాపము చేయగలిగే వయసే, అతడు దుర్మార్గాలు చేయగలిగే వయసులోనే జబ్బు వచ్చింది. ఇంకా చెప్పాలంటే ఆ కారణం చేతనే వచ్చింది. ఇది పాయింట్. అంటే నాకు తెలిసి కనీసం 20 ఏళ్లకు పైబడి, అంటే ఒక 22 ఏళ్ల ప్రాయములో అతనికి జబ్బు వస్తే 38 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ, సుదీర్ఘ విశ్వాసం. అరే 4 రోజులు కాస్త గట్టిగా శ్రమలు వస్తే ఇక నా జీవితం అంతా ఇంతే. అరే ఒక సంవత్సరం పాటు కాస్త ప్రతికూలతలు వస్తే ఇక నా బ్రతుకంతా ఇంతే. ఏదో 2-3 ఏళ్ల పాటు కాస్త శ్రమలు వరుసగా కనబడితే ఇక నా జీవితం అంతా ఇంతే అని ఫిక్స్ అయిపోతారు. నో, 2 ఏళ్ళు కాదు, 4 ఏళ్ళు కాదు, 10 ఏళ్ళు అయినా తప్పకుండా ఆయన చిత్తమైతే ఆయన నిన్ను ఖచ్చితంగా విడిపిస్తాడు, విడిపిస్తాడు. ఆ నిరీక్షణ పోగొట్టుకోకూడదు, ఆ నమ్మిక తప్పిపోకూడదు. తుది శ్వాస విడిచేంత వరకు ఆయన పట్ల మనకున్న విశ్వాసం సన్నగిల్ల రాదు, నిరీక్షణ కోల్పోరాదు.
అందుకు ఈ ప్రశ్న వాడిని అడిగింది. అప్పుడు వాని యొక్క విశ్వాసాన్ని, వాని యొక్క నిరీక్షణని, ఆసక్తిని అతడు కనపరిచాడు. ఒకవేళ ఆ ప్లేస్లో మనం ఉన్నాం అనుకో, ఖచ్చితంగా మనం ఏమంటాం తెలుసా? ఇక్కడ 38 ఏళ్ళు సిట్టింగ్, ఏమింగ్ 38 ఏళ్ళు సిట్టింగ్లో కూర్చొని, ఏ సీటింగు? పర్పింగ్. 38 ఏళ్ళుగా కదలక మెదలక అట్లా పడి ఉంటే ఇప్పుడు వచ్చి లే పరుపెత్తుకుంటే అసలు నేను లేవడమే కష్టమైతే మళ్ళీ పరుపు ఒకటే ఏంటాయా నువ్వే అని ఖచ్చితంగా అందుమేమో ఇప్పుడున్న విశ్వాసాన్ని బట్టి. అరే 38 ఏళ్ళైనా అతనిలో అసలు చూడండి ఆ ఆశ చచ్చిందేమో, ఆ విశ్వాసం సన్నగిల్లిందేమో, ఆ నిరీక్షణ కోల్పోయాడేమో. పాఠం అతని జీవితం ద్వారా మనకు ఒక పాఠం, ఇంకో పాఠం కూడా చెప్తా. ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళు కావచ్చు, లైవ్లో అందుబాటులో ఉన్న వాళ్ళు కావచ్చు, అందరికీ చెప్తున్నా, రేపు పరిస్థితులు మారునన్న ఆశ ఉన్నది. ఈరోజు నీకు శ్రమ వచ్చిందా, రేపు విడుదల కలుగునన్న నిరీక్షణ, విశ్వాసం మనకున్నది. ఉందే, ఉంది, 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 ఉంది. ఆ నిరీక్షణ కోల్పోకూడదు, ఆ నమ్మిక పోగొట్టుకోకూడదు. మరణం వరకు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇస్తానన్నాడు. అపవాది మిమ్మల్ని చెరలో వేయించబోతున్నాడు, 10 దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇస్తాను. బతుకంతా శ్రమ కాదు, 10 days. మన రోజులన్నీ ఎన్ని, అందులో 10 రోజులు ఎన్ని. కాబట్టి చాలా చులకనైన శ్రమలు. వీటిని బట్టి నువ్వు ఏదేదో అయిపోవద్దు, ఏదేదో ఊహించుకోవద్దు, అంతా అయిపోయిందని శూన్యం కావద్దు. ప్రభువు ఉన్నాడు, ఆయన ఎందలి మనకి విశ్వాసము, నిరీక్షణ ఉంది. కాబట్టి అది కోల్పోకుండా మనం జాగ్రత్త పడాలి అనడానికి, అది కోల్పోయిన నాడు దేవుడి శక్తి మన మీదకి వచ్చినా దాన్ని కాపాడుకోలేం. ఎందుకంటే విశ్వాసం కోల్పోయాం కదా, బలహీన పడిపోయాం కదా, ఇక దేవుని ప్రభావం మన దగ్గరకు వచ్చినా మనం పోగొట్టుకుంటాం. అందుకే ఏది పోయినా విశ్వాసం పోగొట్టుకోకూడదు, నిరీక్షణ పోగొట్టుకోకూడదు.
సడలని విశ్వాసం మన నరనరమున ఉంటే నరకాలే తలవంచవా అన్నాడు ఒక రచయిత. సడలని విశ్వాసం మన నరనరమున ఉంటే నరకాలే తలవంచవా. సడలని విశ్వాసం మన నరనరమున ఉంటే నరకాలే తలవంచవా. వస్తాడు వస్తాడు, దివిని వీడి వడివడిగా దిగి వస్తాడు. ఆ కరుణామయుడు తాను తిరిగొస్తాడు. వస్తాడు వస్తాడు, దివిని వీడి వడివడిగా దిగి వస్తాడు. ఆ కరుణామయుడు తాను తిరిగొస్తాడు. వస్తాడు వస్తాడు. ఈ పాట అంతట్లో ఈ మాట నాకు చాలా ఇష్టం. సడలని విశ్వాసం మన నరనరమున ఉంటే నరకాలే తలవంచవా. మనుషుల మీద విశ్వాసమా? మరి దేని మీద, మరి దేని మీద విశ్వాసమా? దేవుని మీద విశ్వాసం. దాన్ని సడలగొట్టడానికి నిరంతరం దాడి చేస్తాడు సైతాను. దాన్ని పోగొట్టుకోకుండా అంతం వరకు కాపాడుకోవాలి. అలా నేను చేశాను, ఇక నా కిరీటం ఉందన్నాడు పౌలు మహనీయుడు తిమోతికి రాసిన 2వ ఉత్తరంలో 4వ అధ్యాయం 7వ వచనంలో. మంచి పోరాటం పోరాడే, నా పరుగు కడముట్టించి నా విశ్వాసం కాపాడుకున్నా. ఆ విశ్వాసాన్ని సడలగొట్టడానికి చూస్తాడు సైతాను. మనం పోనీయకూడదు. Praise the lord. అది మనం కలిగి ఉన్నంత వరకు నరక యాతనను అనుభవిస్తున్నా ఖచ్చితంగా అది నీకు తప్పకుండా తల వంచి తీరుతుంది. ఆ పరిస్థితి ఖచ్చితంగా మారి తీరుతుంది. ఆమెన్, ఆమెన్. కాబట్టి ఈ విషయాన్ని ఆ బేతెస్ద కోనేటి దగ్గర ఉన్న 38 సంవత్సరాల జబ్బుతో పడున్నవాడు నేర్పుతున్నాడు. నన్ను చూడండి రా, సిగ్గు తెచ్చుకోండి అని. ఏకదం 38 ఏళ్ళు నిరీక్షణ వ్యర్థం కాలా, దేవుడు నెరవేర్చాడు, నేను బాగుపడ్డాను. కాబట్టి మీరు ఎంతకాలం నుంచి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో, దేవుని కోసం కనిపెట్టుకున్నారో, మీరు నిజంగా దేవుని మీద విశ్వాసంతో కనిపెట్టుకుంటే మీరు సిగ్గుపరచబడరు. ఖచ్చితంగా ఆయన నిర్ణయించినటువంటి నిర్ణయ కాలంలో ఆయన సమాధానం మీకు తప్పక లభించి తీరుతుంది అని ఓ పాఠాన్ని అతను నేర్పుతున్నాడు. దేవునికి మహిమ. గట్టిగా చెప్పండి.
ఇక రెండో విషయం ఏంటంటే, స్వస్థత పొందిన తరువాత అతడు ఎక్కడికి వెళ్ళాడు? సహజంగా ఒక ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నుంచి మనుషుల్ని దేవుడు బయటికి తీసుకొచ్చినప్పుడు కొంతమంది కొన్ని ప్రాంతాలకు వెళ్ళిపోయారు. 10 మంది కుష్ఠరోగుల్ని ప్రభు స్వస్థపరిచినప్పుడు 9 మంది ఊళ్ళోకి వెళ్తే ఒకడు మాత్రం తిరిగి యేసయ్య పాదాల దగ్గరకు వచ్చి పడ్డాడు. అతడు సమరయుడు. యేసు ప్రభు అడిగాడు, 10 మంది బాగుపడలేదా? 10 మందిని స్వస్థపరిచాను కదా, 10 మంది శుద్ధులయ్యారు కదా, మరి ఈ సమరయుడు ఒక్కడే వెనక్కి వచ్చాడు, మిగిలిన 9 ఎక్కడ? ఆ 9 మంది ఎక్కడికి పోయారు? వాళ్ళు బాగుపడలేదా అని అడిగాడు. బాగుపడ్డారు, కానీ ఎక్కడికి పోయారంటే యాజకుడికి చూపించుకొని వాళ్ళ కుటుంబాల్లోకి చేరిపోవాలని అందుకోసం పరిగెత్తారు. వాళ్లకు జబ్బు రానప్పుడు బాగానే వాడుకుంది కుటుంబం, వాళ్ళకు జబ్బు రానప్పుడు బాగానే వాడుకున్నారు బంధుజనం, వాళ్ళకు జబ్బు రానప్పుడు, పరిస్థితులు మారనప్పుడు, ఆ కుష్ఠరోగం రానప్పుడు అందరూ రాసుకొని పూసుకొని బాగానే తిరిగారు. ఆ జబ్బు ఎప్పుడైతే వచ్చిందో తీసుకెళ్ళి ఊరు బయటేసి ఏదో 3 పూట్ల కుక్కకి మనం అన్నం పెడతామే, కుక్కకి మనం ఫుడ్ పెడతామే, 2 పూట్ల 3 పూట్ల ఏదో అంత తీసుకెళ్ళి విసిరేస్తామే. కుక్క అన్న నయం, కొంతమంది పిల్లలు దాని దగ్గరకు తీసుకొని మరీ ఫుడ్ పెడతారు. కుష్ఠరోగి పరిస్థితి కుక్క కంటే దారుణం. దూరంగా ఉండాలి, దూరంగా ఉండి ఆహారం పెట్టి వచ్చేసేయాలి. ఓ ప్రదేశం ఉంటుంది, ఆ ప్రదేశంలో ఆహారం పెడతారు, వాళ్ళు వచ్చి అది తీసుకొని పోతారు. కుష్ఠరోగి ఒకవేళ మనుషుల మధ్యలోకి వస్తే, కుష్ఠరోగి ఉన్న ప్రాంతానికి పొరపాటున ఎవరన్నా మనిషి వస్తే వాళ్ళు పై పెదవి మూసుకొని అపవిత్రుడను అపవిత్రుడను అని పక్కకి వెళ్ళిపోవాలి. అలా చేయకపోతే రాళ్ళు తీసుకొని కొట్టి చంపేవాళ్ళు. అన్నీ బాగున్నప్పుడు అందరు రాసుకొని పూసుకుంటారు, పరిస్థితులు మారిపోయినప్పుడు ఎవడు పట్టించుకోడు. యేసు ప్రభు ఈ 10 మందిని బాగు చేస్తే కృతజ్ఞత కలిగి ఒకడు దేవుని దగ్గరకు వస్తే మిగిలిన 9 మంది ఊళ్ళోకి వెళ్ళి యాజకుడికి తమను తాము కనపరుచుకొని, మేము బాగుపడ్డాం చూడండి, మమ్మల్ని టెస్ట్ చేసుకోండి అని చూపించుకొని వాళ్ళు స్వస్థత పొందారని నిర్ధారణ అయిన తర్వాత పోయి వాళ్ళ ఇళ్లలో చేరారు. కొంతమంది వ్యవహారం ఇంతే ఉంటుందండి. పరిస్థితులు తారుమారుగా ఉన్నప్పుడు దేవుని పాదాలు పట్టుకొని వదలరు. కృపగల దేవుడు కరుణించి వారి ఆశ తీర్చి వారిని బాగు చేసి వారిని స్వస్థపరిచి లేదా వారికి అక్కరగా ఉన్న వాటిని తీర్చి వారిని అందల మీదకి ఎక్కిస్తే, అక్కడికి ఎక్కిన తర్వాత దేవుణ్ణి లెక్క చేయకుండా పక్కన పెట్టి దేవునికి దూరం అయిపోయిన వాళ్ళని కొంతమందిని నేను చూశా. కృతజ్ఞత లేని వారు.
అనురాగరహితులు. ప్రభు చూపిన ప్రేమ, కృతజ్ఞత, ఆ ప్రేమకు అనురాగానికి కృతజ్ఞత చెల్లించాలి కదా, అది ఉండదు. రోగం వచ్చి ఆ రోగం పీడిస్తున్న అన్ని రోజులు అయ్యా నాయన లేపితే ఇంకా నేను బాగునయ్యా రెండో లోకానికి, ఇకంతా నాయనేనయ్యా, నాయన కోసమే బతుకుతా. ఈ ఒక్క సమస్య నాకు దేవుడు గట్టెక్కిస్తే, ఈ ఒక్క సమస్య నాకు పరిష్కరిస్తే నేను దేవుని కొరకు బ్రతుకుతా, కనీసం ఈ శేష జీవితమైన దేవునితో నడుస్తా, దేవునితో జీవిస్తా, దేవుని చిత్తం చేస్తా, దేవుని మందిరంలో సేవ చేస్తా, దేవుని సువార్త ప్రకటిస్తా అని మాట్లాడతారు. దేవుడు నిజంగా ఆ కార్యం జరిగించి విడుదల ఇచ్చిన తర్వాత పోయి ఆ 9 మంది కుష్ఠరోగుల్లాగా పోయి జనాల్లో కలిసిపోతారు. రోగం వచ్చి పడున్నప్పుడు పలికినటువంటి మాటలన్నీ నీటి మూటలుగా మారిపోతాయి అన్నమాట. కానీ వీడు మనకు నేర్పుతున్న రెండవ పాఠం ఏంటో తెలుసా? ఈ 38 సంవత్సరాల జబ్బుని స్వస్థత పొందిన తరువాత ఇతడు దేవాలయములో ఉన్నాడట. ఎక్కడున్నాడు? దేవాలయములో ఉన్నాడు. దేవుని సన్నిధిలో కనపడ్డాడు యేసయ్యకి. యేసయ్యకి ఒక అలవాటు ఉందండి. ఒకడు అడిగిన విజ్ఞాపనకు జవాబు ఇవ్వటమే కాదు, బంధకాల్లోంచి ఒకరిని విడిపించటమే కాదు, ఒకటి రోగాన్ని స్వస్థపరచడమే కాదు, బాగుపడ్డోడు ఏం చేస్తున్నాడో తెలుసుకునే అలవాటు ఉంది ఆయనకి. ఆయన స్వస్థపరిచిన వారిని, ఆయన విడిపించిన వారిని మళ్ళా వెన్నంటి వాళ్ళని కనిపెట్టి అసలు వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారో మళ్ళా వెరిఫికేషన్ చేసుకుంటాడు ఆయన. ఆ అలవాటు ఉంది ఆయనకి. ఎక్కడ దొరికిద్ది మనకది? యోహాను సువార్త 9లో పుట్టినది మొదలుకొని గుడ్డివాడైన మనుషుని కళ్ళు తెరచి వాడు స్వస్థత పొందిన తరువాత ఊరు మొత్తం కలిసి వాడు యేసు ప్రభు నన్ను స్వస్థపరిచాడని చెప్పినందుకు వెలేస్తే, యేసు ప్రభు మళ్ళా వాణ్ణి దర్శించి నీకు కళ్ళు స్వస్థపరిచిన వాడెవరో నీకు తెలుసా అని అడుగుతాడు. ఆయన ఎవరో నాకు తెలియదని ఇతను అన్నప్పుడు, నీవు చూచుచున్నవాడు ఆయనే అన్నప్పుడు అతడు వచ్చి ఆయన పాదాల మీద పడతాడు. అంటే ఒకరిని బాగు చేయటమే కాదు, బాగుపడ్డవాడు ఏ స్థితిలో ఉన్నాడో చూసే అలవాటు యేసయ్యకుంది. ఈ 10 మంది కుష్ఠరోగుల్ని బాగు చేసినప్పుడు కూడా 10 మంది స్వస్థత పొందారు. మరి ఒకడే వచ్చాడు, మిగిలిన వాళ్ళు లేరి అని అడగలా? అడిగాడు. అంటే ఏం ఆశించాడు ఆయన? వాళ్ళు కూడా తన యొద్దకు రావాలని ఆశించాడు.
మూడవది ఇప్పుడు నేను చెప్పినది, వానిని స్వస్థపరచడమే కాదు, వాడు ఏం చేస్తున్నాడో కనిపెట్టాడు. అప్పుడు వాడు దేవాలయంలో కనపడ్డాడు. సంతోషించి, ప్రభు ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండునట్లు ఇక పాపం చేయొద్దు అన్నాడు. వాడు నేర్పిన రెండు పాఠాలు ప్రభువు నేర్పుతున్న మూడవ పాఠం. వాడు నేర్పిన మొదటి పాఠం ఏంటంటే, దేవుని యందు మనం పెట్టుకున్న నిరీక్షణ, విశ్వాసం మనల్ని సిగ్గుపరచదు. అది ఎన్నాళ్ళైనా ఎన్నేళ్ళైనా మనకు జయము తప్పక లభించి తీరుతుంది. అది మాత్రం మీరు వదిలిపెట్టొద్దు, నమ్మండి. ఇది మొదటి పాఠం. అయితే రెండవది, దేవుడు మేలు చేసినప్పుడు మేలును అనుభవించుటయే కాదు, మేలు చేసిన దేవునికి కృతజ్ఞత కలిగి బ్రతుకుట. ఆయన ఇచ్చిన ఆయుష్కాలం ఆయన చిత్తం నెరవేర్చడానికి కనీసం ఖర్చు చేయుట. ఈ రెండు వాడు చూపిస్తున్నాడు. మూడవది, యేసు ప్రభు అన్నాడు వానితో, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండునట్లు ఇక పాపము చేయొద్దు అన్నాడు. అంటే దాని అర్థం ఏంటో ఒక్కసారి మీరు అందరూ ఊహించండి. అంటే 38 సంవత్సరాలు ఒక జబ్బు వాణ్ణి ఎందుకు పీడించింది? 38 సంవత్సరాలు వాణ్ణి కదలకుండా మెదలకుండా పడ్డచోట పడి ఉండేటట్టు చేసిన ఆ జబ్బు యాదృచ్ఛికంగా వచ్చిందా? తాగే నీళ్ల వల్ల వచ్చిందా? వాతావరణంలో మార్పుల వల్ల వచ్చిందా? లేకపోతే తినే తిండిలో వచ్చిందా? సరిగా నిద్రపోకపోవటం వల్ల వచ్చిందా? సహజంగా మనం అనుకునే ఏ కారణం చేత వచ్చింది అంత ఘోరమైన జబ్బు అంటే దానికి సమాధానం యేసయ్య చెప్తున్నాడు, వాడు చేసిన పాపమునకు ఫలముగా వచ్చిందట. గమనించారా? రోగాలన్నీ ఒకే కారణం చేత రావు, రకరకాల కారణాలు ఉంటాయి. మీరు ఇందాక విన్నట్టు వాతావరణంలో మార్పులను బట్టి, తాగే నీళ్ళ వల్ల, తినే తిండి వల్ల, సరైన విశ్రాంతి దేహానికి లేకపోవడం వల్ల, ఎక్సెట్రా ఎక్సెట్రా కొన్ని రోగాలు వస్తుండొచ్చు. కానీ ఎవరికి ఏ రోగం వచ్చిందో అదే కారణం కాదు, అది కాదు, వేరు కారణం ఉంది.
పాపము కూడా మనకు రోగము కలగటానికి ఒక కారణము. ఈ మాట యోహాను సువార్తలోనే కాదు, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 29వ వచనం ఒకసారి చదవండి.
ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు.
ఆ మాట ఆగు. ప్రభు యొక్క శరీరమును వివేచన లేకుండా తిని త్రాగేవాడు రోగమును పొందుతాడు. దేవునికి మహిమ. ఏం పొందుతాడు? చూడండి, మనం చేసినటువంటి పాపము కూడా మనం రోగగ్రస్తులుగా, వ్యాధిగ్రస్తులుగా మారిపోవడానికి, బలహీనులంగా ఉండిపోవడానికి, కొన్నిసార్లు మనం ఎంతో ఇష్టపడే కొంతమంది కన్ను మూయడానికి కూడా అది కారణమని దేవుడు చూపిస్తున్నాడు. శరీరంతో పాపం చేస్తే ఆత్మ నరకానికి పోయిద్దనే కొంతమంది అనుకుంటున్నారు. శరీరంతో మనం చేసే పాపాలకు శిక్ష ఆత్మ మీద పడిద్ది అనుకుంటున్నారు. కానీ ప్రేమగల దేవుడు కొన్నిసార్లు ఏం చేస్తాడంటే, శరీరంతో చేసిన పాపానికి శరీరం మీదే శిక్ష వేసి ఆత్మను రక్షణలోకి తీసుకునే అవకాశం ఉంది అనడానికి ఈ వచనాలు రుజువు చేస్తున్నాయి. కాబట్టి మనం చేసినటువంటి పాపానికి భౌతికమైన తీర్పు ఉంది, ఆత్మ సంబంధమైన తీర్పు కూడా ఉంది. భౌతికమైన తీర్పులో బలహీనతలు, రోగాలకు అప్పగించుట ఒకటి. ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండునట్లు ఇక పాపం చేయొద్దు అంటే, ఇప్పటిదాకా నువ్వు పొందిన కీడంతా దేనివల్ల పొందావు? ఒకసారి చెవులు నాకు వినపడట్లేదు, కొంచెం పెద్దగా చెప్పండి. దేనివల్ల పొందావు? మళ్ళా నువ్వు చేసావనుకో, మళ్ళా నువ్వు కీడు, ఎక్కువ కీడు పొందుతావు. ఇక చేయొద్దు. మరి ఎక్కువ కీడు నీకు కలగకుండునట్లు నీవికను. కాబట్టి ఒకడు ఒక జబ్బుకు గురైనా, ఒక బలహీనతకు గురైనా, ఒక సమస్యకు గురైనా, లోకంలో అప్పుల పాలైనా, కేసులో ఇరుక్కున్నా, ఇంకా ఇంకా ఏదైనా, ఇంకా ఏదైనా, ఇంకా ఏదైనా, ఒక మనిషి సడన్గా ఒక సమస్యను ఫేస్ చేసినప్పుడు ఖచ్చితంగా అతడు మొదట వివేచించుకోవాలి. మొట్టమొదటగా వివేచించుకోవాల్సిన సంగతి ఏంటంటే, నేను నడిచిన నడతలో ఏమైనా తప్పులు దొర్లాయా, ఏమైనా వంకర టింకర అడుగులు ఏమైనా పడ్డాయా, దేవుణ్ణి దుఃఖపెట్టేటువంటి చర్యలు నా వల్ల ఏమైనా జరిగాయా, ఇది యాదృచ్ఛికంగా వచ్చిందా, నా పాపాలకు ఫలితంగా వచ్చిందా, లేకపోతే దురాత్మ పీడ వల్ల వచ్చిందా, అసలు ఎందుకు వచ్చింది? రోగం వచ్చింది, పరిష్కారం ఏంటి కాదు, ఎందుకు వచ్చింది అనేది తెలుసుకోవాలి.
ఎందుకు వచ్చింది, కారణం ఏంటి అనేది మనం గుర్తుపట్టాలి ఫస్ట్. ఎంతమందికి అర్థమవుతుంది? దాన్ని వివేచించాలి. దేవుని కృపను బట్టి ఆయన కనుసన్నలో అడుగుజాడలో ప్రశాంతంగా మనం నడుస్తూ సాగిపోతున్నప్పుడు బండి సజావుగా దొర్లిపోతుంటుంది. కొన్నిసార్లు మనం చేసే బుద్ధి తక్కువ పనుల వల్ల, తప్పుడు పనుల వల్ల, కొన్ని బలహీనమైన పాపాల వల్ల, విచ్చలవిడి జీవిత విధానం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో దేవుడు కొన్ని రకాల బాధలకు మనల్ని అప్పగించటం కద్దు. అలా చేయకపోతే మనం ఎక్కువ నష్టపోయే అవకాశం ఉంది. మనం ఎక్కువ నష్టానికి గురి కాకుండాన్నట్లు, ఎక్కువ ప్రమాదంలో పడిపోకుండాన్నట్లు మరి చిన్న చిన్న సమస్యల ద్వారా, బలహీనతల ద్వారా, ఇబ్బందుల ద్వారా దేవుడు మనల్ని కట్టడి చేయడానికి ట్రై చేస్తాడు. కొంతమంది గుర్తిస్తారు, కొంతమంది పట్టించుకోరు అనుకోండి. వాళ్ళు గుర్తించినా గుర్తించకపోయినా ఇది మాత్రం సత్యం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఏ ఇబ్బంది అన్నా రాని, దీనికి గల కారణం ఏంటి అనేది మనం ఖచ్చితంగా విమర్శ చేసుకోవాలి. ప్రభు బలలో చేస్తున్నాం, ఆ విమర్శ లేకుండా మనం చేయి వేయటం మనకు దెబ్బ కొడుతుంది. యోగ్యముగా మనం కరెక్ట్గా సిద్ధపడి మనం తీసుకున్నట్టయితే మనం తీసుకునేటువంటి ఆయన శరీర రక్తాలే దివ్య ఔషధమే మనల్ని బాగు చేసే అవకాశం కూడా ఉంది, స్వస్థపరిచే అవకాశం ఉంది. అలా కాకుండా ఏముందిలే అని లెక్క లేకుండా ఓ పక్కన పాపం చేస్తూ పాపంలో కొనసాగుతానే మరో పక్క దేవుని యెడల భయము లేకుండా ప్రభు బలను మనం తీసుకున్నట్లయితే తీసుకున్న ఆ శరీర రక్తాలే నీలో ఒక రోగాన్ని కలిగించడానికి సాధకాలుగా ఉపయోగపడతాయి. మనం తీసుకున్న ఆ శరీర రక్తములే మన వ్యాధిని స్వస్థపరచడానికి అవకాశం ఉంది, లేని వ్యాధిని మనలో పుట్టించే అవకాశం కూడా ఉంది. అయితే ఇక్కడ నీవు పాపం చేయుట జరుగుతున్నప్పుడు ఒక విధంగా స్పందన ఉంటుంది, పాపము మాని మారు మనసు పొందినప్పుడు ఒక విధంగా స్పందన ఉంటుంది. కాబట్టి బలహీనత గురైన వాడు ఫస్ట్ విమర్శించుకొని, సమస్యలను ఎదుర్కొంటున్న వాడు ఫస్ట్ విమర్శించుకొని, ఎక్కడ ఏ లోపాన్ని బట్టి పనిష్మెంట్గా నాకు ఇది వచ్చింది, ఎక్కడ ఏ పొరపాటును బట్టి బుద్ధి చెప్పడానికి నాకు ఈ పరిస్థితిని దేవుడు కల్పించాడనేది వివేచించుకొని ఆ సంగతుల విషయమై మారు మనసు పొందాలి.